హ్మ్? ఎవరిది? కొత్త నంబర్గా ఉంది.
నీకు వాట్సాప్లో ఒక వీడియో పంపించాను, అది ఓపెన్ చేసి చూడు.
హ్మ్? హా? అయ్యయ్యో!
ఏంటి వీడియో చూసావా? ఎలా ఉంది వీడియో?
హలో, ఎవర్రా నువ్వు?
నేను ఎవరు ఏంటి అనేదంతా నీకు అనవసరం. నాకు ఇప్పుడు ప్రస్తుతం ఒక ఐదు లక్షలు కావాలి. అవి గనక నువ్వు ఇచ్చావనుకో, ఈ వీడియోని డిలీట్ చేసి సైలెంట్గా ఉంటాను.
హ్మ్?
లేదనుకో, ఈ వీడియో అన్ని సోషల్ మీడియాలోనూ కాసేపట్లో వైరల్ అవుతుంది. ఆ తర్వాత నీకు నీ భర్తకి నాలుగు గోడల మధ్య జరిగింది ఈ ప్రపంచమే చూస్తుంది. ఈ రెండిట్లో నీకు ఏది సౌకర్యంగా ఉంటుందో కాస్త టైం తీసుకుని బాగా ఆలోచించి చెప్పు, సరేనా? అరగంట తర్వాత నేను నీకు కాల్ చేస్తాను. నీ సమాధానం ఏంటో నాకు చెప్పాలి.
హ్మ్?
బాగా ఆలోచించుకో.
హ్మ్? హ్మ్. ఇప్పుడేం చెయ్యాలి?
గీతా, గీతా, ఏయ్, ఏమైంది ఇంత డల్గా ఉన్నావు?
హ? హ్మ్. అ- హ్మ్. హ్మ్.
ఏయ్, ఇది ఇదెలా?
ఇంతకుముందు ఒక అతను కాల్ చేశాడండి. ఈ వీడియో సెండ్ చేసి ఫైవ్ ల్యాక్ అమౌంట్ అడుగుతున్నాడు. ఇవ్వకపోతే ఇంటర్నెట్లో పెడతానని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఇప్పుడు ఏం చేద్దామండి? ఎందుకండి ఈ వీడియోనే మళ్ళీ మళ్ళీ చూస్తున్నారు?
ఈ వీడియో ఎక్కడ రికార్డ్ చేశారో తెలియాలి కదా, అందుకని చూస్తున్నా. ఇది ఎక్కడ రికార్డ్ చేశారో నాకు తెలిసిందే.
ఎక్కడ చేశారండి?
మనం లాస్ట్ వీక్ మా చుట్టాల మ్యారేజ్ అని చెప్పి గుంటూరు వెళ్ళాం కదా, అక్కడ ఒక హోటల్లో రూమ్ తీసుకున్నాం కదా, అక్కడే రికార్డ్ చేశారు చూడు.
మ్మ్. మ్మ్. అవునండి, ఆ హోటల్లోనే తీశారు. నేనప్పుడే చెప్పాను మీకు, లైట్ ఆఫ్ చేయండి అని. ఇప్పుడు చూసారా మీరు ఎంత పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కున్నాం?
సరే, ఒక్క నిమిషం ఆగు. నా ఫ్రెండ్ ఒకడు పోలీస్ స్టేషన్లో వర్క్ చేస్తున్నాడు, వాడికి కాల్ చేసి కనుక్కుంటాను.
వెంటనే కాల్ చేయండి.
ఏంట్రా, ఎలా ఉన్నావు? చాలా రోజులైంది ఫోన్ చేసి.
రేయ్, నాకు చిన్న సాయం కావాలరా, అందుకే ఫోన్ చేశాను.
సహాయం కావాలంటేనే నాకు కాల్ చేస్తావు కదరా. సరే గాని నీకేం సహాయం కావాలో చెప్పు.
రేయ్, లాస్ట్ వీక్ నేను మా వైఫ్ మా రిలేటివ్స్ మ్యారేజ్ ఉందని గుంటూరు వెళ్ళాంరా. అక్కడ ఒక హోటల్ రూమ్ తీసుకున్నాం. అక్కడ మా ప్రైవేట్ టైంని ఎవరో హిడెన్ కెమెరా పెట్టి రికార్డ్ చేశారా. ఆ వీడియోని తనకు పంపించి ఐదు లక్షలు ఇవ్వమని, ఇవ్వకపోతే దాన్ని ఇంటర్నెట్లో పెడతామని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నారు. నాకేం చేయాలో తెలియక నీకు ఫోన్ చేశానురా.
వాళ్ళు అడుగుతున్నారని నువ్వు డబ్బులు ఇస్తూనే ఉన్నావు అనుకో, ప్రతిసారి వాళ్ళు నిన్ను బెదిరిస్తూనే ఉంటారా. ఫస్ట్ నువ్వు వెళ్ళి సైబర్ క్రైమ్లో ఒక కంప్లైంట్ ఇవ్వు.
సరేరా.
ఏవండి, ఏం చెప్తున్నారండి మీ ఫ్రెండు?
వాడు సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇవ్వమని చెప్తున్నాడు.
మనం డబ్బులివ్వకపోతే వాళ్ళు చెప్పినట్టు వీడియోని ఇంటర్నెట్లో పెడితే ఏం చేద్దామండి?
ఇంకేం జరిగినా మనం అన్నింటినీ ఫేస్ చేయాలి.
హ్మ్.
ఒక్కసారి భయపడ్డామనుకో ఇంకా భయపెడుతూనే ఉంటారు. సరే, మనం కంప్లైంట్ ఇచ్చొద్దాం పదా.
ఆ.
రా.